హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ రావుని. సినిమా ఫంక్షన్లకు వెళ్ళినట్టు అసెంబ్లీకి కూడా అలాగే వెళ్ళారా అని mla నటుడు balakrishnaను ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్. అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న balakrishna మానసిక స్థితిపై తనకు అనుమానం ఉందన్నారు భరత్. అంటే ఈరోజు తాడేపల్లి నుంచి ఆయన మాట్లాడారు. అసెంబ్లీలో balakrishna మాట తీరు, వ్యవహార శైలి దారుణంగా ఉంది. నెత్తి మీద విగ్గు, దాని మీద గాగుల్స్, జేబులో చేతులు పెట్టుకొని మాట్లాడతారు. మీ స్థాయి ఏంటో జనసేన వారే తేల్చి చెప్పారు. ఆయన మాట తడబడుతూ మాట్లాడుతున్నాడు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే సోషల్ మీడియా కార్యకర్తలపై వేధింపులకు గురి చేస్తున్నారు. ఇప్పటికి 86 మందిని అరెస్ట్ చేశారు. తారక్ అనే సోషల్ మీడియా కార్యకర్త మీద దోపిడీ దొంగలు, కిడ్నాపర్ల మీద పెట్టి కేసులు పెట్టారు. హైకోర్టు ఎన్నిసార్లు హెచ్చరించినా ప్రభుత్వానికి బుద్ధి లేదు. నాకు కూడా అనిపిస్తుంది, ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను కదా, ఏమవుతుందో చూద్దాం. రాజమండ్రికి చెందిన పులిసాగర్ అనే ఎస్సీ యువకుడిని అర్ధనగ్నంగా లాకప్లో పెట్టి వేధించారు. ఎస్సీ కమిషన్ సీరియస్ అయి నోటీసులు కూడా ఇచ్చింది. సీసీ కెమెరా ఫుటేజ్ అడిగితే కెమెరాలు పనిచేయడం లేదని అధికారులు అబద్ధాలు చెప్పారు. పోలీసులను టీడీపీ నేతల కోసం వాడుతున్నారు. బ్లేడ్ బ్యాచ్ ఏకంగా పోలీసులపై దాడి చేశారని ఆయన పాపం అంటున్నారు. నిజమే కదా, balakrishna గారు ఏదో సినిమా ఫంక్షన్లకు వెళ్ళినట్టు అసెంబ్లీకి వెళ్ళి అక్కడ కేకలేసి ఏదో వాళ్ళని అవమానించారు, వీళ్ళని అవమానించారు, బెదిరిస్తే జగన్ అదేంటి దిగొచ్చారా ఏమో. ఆయన నిజంగా అసెంబ్లీలో ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకు అర్థం కావట్లేదు. బహుశా మనం అనకూడదు అన్నమాట.